వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. గోమాతను నేనేరా నాతో సరిపోలవురా. గోమాతను నేనేరా నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను. కల్లా కపట మెరుగని గంగి గోవును నేను. ఏది పెట్టినా కాదనక తినేటి దానాను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. జై శ్రీరామ్ అండి. నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. నేను ఈ మధ్య చాలా చాలా బిజీగా ఉన్నానండి. ఏం బిజీ అంటే, ఈ మధ్య అనేక మంది కళాకారులు కళలను నమ్ముకున్నందుకు నాకు ఎంతో పని అప్పచెప్పడం జరిగింది. చాలా గ్రామాలలో నేను వీడియోలు చిత్రీకరించడానికి బయలుదేరుతూ ఉన్నాను. అందుకని మీకు ప్రత్యక్షంగా కొన్ని వీడియోలు చేయలేకపోయాను. ఇప్పుడు కాస్త కొంచెం అంత విరామం దొరికింది. మరి ఎందుకంత బిజీగా ఉన్నావు ఏడుకొండలంటే, రాత్రంతా వీడియోలు తీయడం, మరి ఉదయాన్నే వచ్చి మళ్ళీ నిద్రించడం, ఆ కొంచెం సమయంలో మరి గోవులకు కాస్త గడ్డి అలాంటి పనులు చేయడం జరిగిందండి. మరి ఇప్పుడు పొద్దు పొద్దున్నే మీకు ఒక చక్కటి విషయాన్ని మీతో పంచుకోవాలని మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది రైతులు, చాలామంది కొంతమంది కూడా మా గోశాలను, నేను చేసే రోజు దినచర్య పనులను కూడా వీడియో చిత్రీకరించి పెట్టమని అడుగుతూ ఉన్నారు. నాకెందుకో వీలు పట్టడం లేదు, ఇవి కూడా పెట్టాలని కొంచెము ఆలోచనతో పెట్టడం లేదు. కానీ వారి కోరిక మేరకు కూడా గోవులను అభిమానించే వాళ్ళను, రైతులకు, మరి కొంతమంది కోసం కూడా నేను వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. అప్పుడప్పుడు అడపదడప కొన్ని వీడియోలు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మీకు మా ముందున్న మన ముందున్న ఒక గో గోమాతను మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు, దీని ముఖం చూడొచ్చు మనము. మీకు ఈ గోమాతను పరిచయం చేస్తూ ఉన్నానండి. ఈ గోమాత మా మామగారు మరి మా శ్రీమతిని, మా ధర్మపత్ని నాకు వివాహం ఇచ్చిన సమయంలో మరి ఒక గోవును కూడా దానం చేయడం జరిగిందండి. మరి మంచి మనసుతో ఒక గోమాతను ఇవ్వడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, ఈ గోమాత తల్లి మరి మా ధర్మపత్నితో పాటు గోదానం చేయడం వల్ల దీని తల్లి చాలా పిల్లలను పెట్టింది. వాటిని అన్ని కూడా అమ్మేసుకున్నాను.
మరి దీని తల్లి చాలా చక్కగా పాలు కూడా ఇచ్చింది. తన్నడం లే తన్నలేదు, ఏమనలేదు. ఇలా ఎక్కడ కట్టేసి అక్కడ గడ్డి తిన్నది. చాలా చక్కగా ఒక ఐదు ఆరు ఈతలు వినింది. నేను గోవులు ఎక్కువ అవ్వడం వల్ల వీలు కాక మరి వాటికి పెట్టే మేత నేను సమకూర్చుకోలేని పరిస్థితిలో ఉన్నందుకు మరి నేను దీని తల్లిని అమ్మేయడం జరిగింది. దీని తల్లికి ఇది చివరిగా చివరిసారిగా పుట్టింది అని అమ్మేనప్పుడు ఇది చిన్న పిల్ల ఉండేది, చిన్న పిల్ల ఉన్నదండి. మరి ఇప్పుడు అది పెరిగి పెద్దగా అయ్యి మా శ్రీమతి కోరిక మేరకు ఈ ఆవు ఈ దూడను ఉంచుకున్నాను. దాని గుర్తుగా ఉంచుకోమన్నందుకు వారి కోరిక మేరకు ఈ ఈ దూడను ఉంచుకుంటే ఇది పెరిగి పెద్దగా అయ్యి ఇప్పుడు రెండవ ఈత అయిందండి. ఒక ఈత ముందుగా పిల్ల పుట్టి మరి పురిటిలోనే చనిపోవడం జరిగింది. అయినా చాలా చక్కగా సుమారుగా ఈ గోవు చిన్నగా ఉన్నా సరే సుమారుగా చక్కటి పోషకాహారము, దాన ఇవన్నీ అందించడం వల్ల సుమారుగా దాదాపు ఏడు ఎనిమిది లీటర్ల వరకు తొలిసూరు తరపు తొలిసూరులోనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాస్త పోషకాహారం లోపం జరుగుతుంది. నేను కూడా సరిగ్గా మేత అందించలేకపోవడం జరుగుతుంది. కాకపోతే పుష్కలంగా మనకు పుష్కలంగా కోవగడ్డి ఉంది, కానీ అది మొత్తము అచ్చం కోవగడ్డి అవ్వడం వల్ల మరి దూళ్ళంతా కూడా బొక్కలు బొక్కలుగా నక్క నక్కలుగా ఉన్నాయి. వరిగడ్డి సదుపాయం ఏమాత్రం లేదు. మూడు పూటల కోవగడ్డి అవుతుంది. మరి అందుకనే కొంచెం ఆవు నక్క నక్క అయింది. దా దానికి తోడు నాకున్న ఆర్థిక వనరుల పరంగా నేను దాన కూడా సమకూర్చలేకపోతూ ఉన్నాను. అందుకనే ఇలా దూళ్ళని నక్క నక్క ఉన్నాయి. మీరు ఈరోజు ఈ గోమాత మా మామగారు వివాహ సమయంలో గోదానం చేసినందుకు చాలా చక్కగా పైదయింది. చాలా చక్కగా పాలు ఇచ్చాయి. పిల్లలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు రెండవ ఈత ఈనింది. ఇప్పుడైతే సుమారుగా మూడు లేదా నాలుగు వరకు ఇస్తుంది. ఎలాంటి పోషకాహారం లేదు, ఎలాంటి దానా కూడా లేకుండానే అయితే ఇస్తుంది. మీరు చూస్తున్నారు, నేను చాలా పని వల్ల మన గోశాలలో పెండంతా కూడా అలాగే సమకూరిపోయింది. మీరు చూడొచ్చు, మొత్తము చాలా పెండంతా కూడా జమ అయిపోయింది. ఎందుకంటే మనము మీరు చూడొచ్చు, గత రెండు రోజుల నుంచి చాలా బిజీగా ఉన్నాను. చాలా పని ఒత్తిడి ఉంది. ఎందుకంటే రాత్రంతా నిద్రగాయడం, మళ్ళీ వచ్చి ఆవులను చూసుకోవడం, వాటికి సరిపోని మేత వేసి మళ్ళీ పడుకోవడం, సాయంత్రం వరకు లేవడం వల్ల మా శ్రీమతి మరి ఇతరత్ర పొలం పనులకు కూడా వెళ్ళడం జరుగుతుంది కనుక నేనే చూసుకోవాలి కనుక ఇక్కడ మనకు పేడ చాలా జమ అయిపోయింది. ఈరోజు పేడ మొత్తం కూడా తీయాలి. మరి గోవులకు కూడా చక్కగా మాత కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఇదే మా గోశాల అండి. మరి చాలామంది ఏం పని లేదు అని అంటుంటారు కనుక ఆ సందేహం ఉండకూడదు అనే ఉద్దేశంతో గోసేవ చేయడం చాలా కష్టం అండి. గోవులు కాపాడుకోవడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఏమాత్రం చిన్న ఆలస్యం జరిగినా ఆ ఆవులు ఏం మరి ఒక వారం రోజుల దాకా మళ్ళీ కోలుకోవు. మళ్ళీ కోలుకునే లోపు మళ్ళీ మనం ఏదైనా ఊరికి వెళ్ళడం, ఏదైనా ప్రయాణం, నేనే కాదు చాలామందికి ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి నేను ఈరోజు అయితే ఒక గోమాతని అయితే మీకు పరిచయం చేశాను. మళ్ళీ మా గోవులలో ఉన్న దాన్ని అన్నిటిని కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తానండి. ఈరోజైతే మనము ఈ గోమాతతో పాటు ఈ గోమాతను మీకు పరిచయం చేశాను. ఇది మా మామగారు ఇచ్చిన గోమాత. చాలా చక్కటి గో గోవండి ఇది. ఏమీ అనదు. ఎవరు పాలు విండినా, చిన్న చిన్న పిల్లలు విండినా కూడా పిండనిస్తుంది. మరి ఎలాంటి మేత అయినా మరి అలుపెరగకుండా చాలా చక్కగా తినేస్తుంది. మరి ఈ గోమాత చాలా చిన్నగా ఉన్నప్పటికైనా మరి పనితనంలో, పాల పాడి పంటలో చాలా ముందంజలో ఉంది. మరి ఈ సందర్భంగా మా మామగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారి కుమార్తెతో పాటు మరొక గోదానాన్ని కూడా నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్. ఈ రోజు అయితే ఈ గోమాతతో మనం సెలవు తీసుకుంటున్నాము. మరల సమయం ఉన్నప్పుడు మా గోశాలలో ఉన్న మరిన్ని గోమాతలను కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఓం నమ శివాయ, జై శ్రీరామ్.